మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని కొండాపూర్ గ్రామంలో నూట నలభై నాలుగు సర్వే నంబర్ కారేజ్ ఖాతా బంజారు భూములు నాడు గ్రామ నాయకులు గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సర్వే నంబర్ను పేదలందరికీ ఉపయోగపడుతుందని భావించారు. ఈ భూమి ఆక్రమణకు గురవుతుందని గ్రామస్తులు మహిళలు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. మనోహరాబాద్ మండలం ఇండస్ట్రీ ఏరియా కావడంతో భూములకు రెక్కలు వచ్చి కోట్లలో పలుకుతూ ఉండడంతో దీనిని దృష్టిలో పెట్టుకుని కొందరు స్థానిక బడా నాయకులు ఈ స్థలం మాదని అదును చూసుకుని చుట్టూ ప్రహారీ గోడను అక్రమంగా నిర్మాణం చేయడం జరిగింది. సమస్యాత్మకంగా ఉన్న భూమి వద్ద సోమవారం రోజున గ్రామంలోని మహిళలు పురుషులందరూ నూట నలభై నాలుగు సర్వే నెంబర్ పదకొండు ఎకరాల ముప్పై రెండు గుంటలు స్థలం సమీప వద్ద ఏర్పాటు చేసిన ప్రహారీ గోడను గ్రామస్తులందరూ కొంతమేర కూల్చారు. మరియు మనోహరాబాద్ మండల ఎంఆర్ఓకు ఈ భూమిని పరిశీలన చేయాలని ఫిర్యాదు చేశారు. ఈ స్థలం ఆనాడు మా గ్రామ పెద్దలు నరేంద్ర ప్రసాద్, విద్యాసాగర్, ప్రేమ్ సాగర్, ఆనంద్ సాగర్ గార్ల పేర్ల మీద ఉండేదని, వీరు వలసపోయిన తర్వాత పన్ను కట్టే నాథుడు లేక కారేజ్ ఖాతాగా ప్రభుత్వం రికార్డు చేసిందని, దీనిని గ్రామం కోసం వాడుకోమని తెలిపారని, దీన్ని కొందరు ఫేక్ పట్టా డాక్యుమెంట్ తయారు చేసుకుని ఇది మాదే ప్రహారీ గోడను ఏర్పాటు చేస్తున్నారు. ఎవరు వచ్చిన వారికి చేతులు తడుపుతూ పక్కదారి పాటిస్తున్నారని ఇట్టి విషయంలో మెదక్ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామన్నారు. కలెక్టర్ వెంటనే స్పందించి ప్రత్యేక చర్యలు తీసుకుని గ్రామంలోని సర్వే నంబర్ నూట నలభై నాలుగును కారేజ్ ఖాతాను కాపాడాలని గ్రామ ప్రజలందరూ భారీ ఎత్తున ధర్నాకు దిగి ప్రహారీ గోడను కూల్చుతూ ఆవేదన వ్యక్తం చేశారు.
సర్వే నెంబర్ నూట నలభై నాలుగు నంబర్లో ప్రభుత్వ భూమిని ఇల్లీగల్గా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేశారు. ఇది ప్రభుత్వ భూమి హండ్రెడ్ పర్సెంట్. ఇందులో ల్యాండ్ గ్రాబర్స్ కాంపౌండ్ వాళ్ళు పెట్టు దౌర్జన్యం విలేజర్స్ దౌర్జన్యం చేస్తారు కొండాపూర్ గ్రామస్తులు. ఇందులో రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ మొత్తం అమ్ముడు వేయరు వీళ్ళకి. వాళ్ళు ఏం వాళ్ళు చేసే పనులు మేము గ్రామస్తులం చేస్తున్నాం. ఇప్పుడు మేము దీన్ని కలెక్టర్ గారు న్యాయం చేయాలా? సీఎం ఏమో ఉక్కుపాదం పెడతారు రేవంత్ రెడ్డి అంటుండే ఇటువంటి జాగాలు కబ్జా చేస్తే. మరి వీళ్ళు లోకల్ లీడర్లు ఇట్లా జరిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు విలేజర్స్ని.
మా ఇండ్లు చూడు, జాగాలు చూడు. మాకు
ఒక్కొక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఊరుకు జాగా కావాలి. అప్పటి నుంచి మేము ఇళ్ళలే మెదులుకున్నాము. ఇప్పుడు మాకు కట్టుకుని పోతే జాగా లేదు.
అప్పటి నుంచి పన్నులు కూడా కట్టినాము.
అప్పటి నుంచి పన్నులు కట్టినాము, అన్ని చేసినాము.
మామిడి చెట్లుండే మామిడి చెట్లకు ఒకరు మాట్లాడినాక ఒకరు మాట్లాడు.
ఇప్పుడు కూడా మా జాగా మాకు మర్రాలి, మాకు ఉండాలి. ఊరు జాగా మాత్రమే మిడిస పెట్టలేము, మాకు ఉండాలి. ఎవరు ఎవరు వచ్చినా కూడా మేము ఇంతే చేస్తాం.
మరి వా-
గోడ పెట్టని ఏది పెట్టని అందరం కూలగొడతాం, కూలగొడతాం.
అంటే ఇది ఊరోళ్ళకి కావాలని చెప్పి అంటే మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు ఈ జాగా?
కావాలి.
అయ్యా, నేను పదకొండేళ్ళ పిల్లని వచ్చిన,
మేము వచ్చిన నుంచి చూస్తున్నాం. మా పెళ్ళైన నుంచి చూసిర్రు.
ఆ.
పదకొండేళ్ళ పిల్లప్పటి నుంచి చూస్తున్నా.
మేము వచ్చినప్పటి నుంచి మేము నుంచి మేము మాకు
నా పెళ్ళి నుంచి ఉంది.
ఓకే, అంటే పక్క గవర్నమెంట్ భూమి, ఎవరు ఎవరిది కాదు ఇది.
కావాలి.
మా అత్త మామ చేసిన
గవర్నమెంట్ గవర్నమెంట్ కింద ఉందా ఎట్లా తెలియదు కానీ మాకు మాత్రం
ఆయన పేరేందో ఏమో, ఈ జాగా ఆయన పేరేందో.
దూరం దూరం దూరం.
అప్పటి నుంచి ఇప్పుడు కావాలి.
దొర దొర
దొరగారిదట.
జాగిరాయన ఆ దొరది ఎవ్వరిది కాదు, దొరది.
నేను పదకొండేళ్ల పిల్లని వచ్చిన ఈ ఊరికి. విన్నావా? పదకొండేళ్ల పిల్లని మేము అనుకుంటే అప్పుడు పెద్ద మనిషి ఉండే ఒక ఆయనకు పాలు పోస్తే పాలకు పైసలు ఇచ్చుకుంటా ఇది మేకలు కానీ గోజాలు కానీ అంతా వండుకున్నాయి. వండుకున్న ఆవిడ కూడా కిరాయి ఇవి కట్టినాం, పన్నులు కట్టినాం అప్పుడు. ఇప్పుడు ఇట్లా చేస్తే ఎట్లా? ఊరలో ఎటు పోవాలి? ఈడ కంపెనీల దగ్గరికి వస్తే మేము చత్తుమా? ఇడక రోగాలు వచ్చి సస్తున్నారు.
అంత ఊరోళ్ళమే కదండి అమ్మినాము, ఇంటి వాళ్ళకోలేదు.
అక్కడ మా ఇండ్ల దిక్కు చూడుండ్రి జర, మాకేమన్నా ఇండ్లు ఉన్నాయేమో చూడుండ్రి.
అంతా ఊరు దగ్గరకు వచ్చి.
ముందుకు రామ్మా, ముందుకు రా.
కంటూ.